Hi friends, నేను మీకు ఇప్పుడు బాగా వైరల్గా మారిన రెండు వీడియోస్ చూపించే ప్రయత్నం చేస్తాను. షెహజాద్ అని చెప్పి ఆయన పెట్టినటువంటి వీడియోస్, బీజేపీకి చెందినటువంటి స్పోక్స్ పర్సన్ రాహుల్ గాంధీ ఏ స్థాయిలో సభలో విపక్ష ఎంపీలను రెచ్చగొడుతున్నాడో, నరేంద్ర మోదీ గారి మానవత్వం ఏ స్థాయిలో ఉందో పక్కపక్క వీడియోస్లో పెట్టి మరీ షెహజాద్ జై హింద్ అనే ట్విట్టర్ అకౌంట్లో బీజేపీ స్పోక్స్ పర్సన్ ఆయన పోస్ట్ చేశారు. అన్నట్టు ఎందుకు ఈ వీడియోస్ నేను మీకు చూపించాల్సి వస్తుందంటే, రెండు మూడు రోజుల నుంచి గమనిస్తున్నామండి, లోక్సభలోను అంతకుముందు కూడా నరేంద్ర మోదీ గారిని నియంత నియంత అని, నరేంద్ర మోదీ గారిని డిక్టేటర్ అని చెప్పి రకరకాలుగా అబద్ధపు ప్రచారాలు చేసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ విపక్షాలు చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు విపక్ష పార్టీలు ఎంత ఎక్కువగా నరేంద్ర మోదీని నియంత, డిక్టేటర్ అన్నటువంటి ఆ పదాలు బాగా ప్రపంచ దేశాలలో ఉండే వాళ్ళల్లో నాటితే, వాళ్ళ మెదళ్లల్లో నానేలాగా చేస్తే ఆ పదాన్ని అంత ఎక్కువగా భవిష్యత్తులో పబ్బం గడుపుకోవాలనేది వాళ్ళ ప్రయత్నం. కానీ ఎవరు నియంతలాగా బిహేవ్ చేస్తున్నారు అన్నది ఈ రెండు వీడియోస్లో గమనించండి, మీకే అర్థమైపోతుంది. అసలు రాహుల్ గాంధీ ఇక్కడ చూస్తున్నారా, does Rahul even deserve to be L O P? ప్రతిపక్ష పార్టీ నేతగా ఉండడానికి కూడా అసలు అర్హత ఉందా రాహుల్ గాంధీకి అని చెప్పి పోస్ట్ చేశారు. ముందు మనం ఈ వీడియోస్ చూద్దాం. ఫస్ట్ రాహుల్ గాంధీకి సంబంధించిన వీడియో. ఇక్కడున్నాడు రాహుల్ గాంధీ, గమనించండి. చూడండి ఆ చెయ్యి చూడండి, రెచ్చగొడుతున్నాడండి. ఇగో నువ్వు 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 వెల్లోకి దూసుకెళ్ళండి. కొంచెం వాల్యూమ్ తగ్గిద్దాం ఇది. ఇగో ఇక్కడ ఉన్నాడు చూడండి రాహుల్ గాంధీ, వార్నింగ్ ఇవ్వడము, వీళ్ళందరినీ వెల్లోకి వెళ్ళమని రెచ్చగొడుతూ ఉన్నాడు. గమనించండి, బాగా గమనించండి. అఖిలేష్ వీళ్ళందరూ ఉన్నారు. అగో ఎట్లా అరుస్తున్నాడో చూడండి. ఎవరి మీదకి? స్పీకర్ మీదకి ఎగబడుతూ ఉన్నాడు. వీళ్ళందరినీ తన పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని గిల్లి గిల్లి మరి వెళ్ళండి వెళ్ళండి, స్పీకర్ మీద ఎగబడండి, స్పీకర్ వెల్లోకి దూసుకెళ్ళండి అని చెప్పి రెచ్చగొడుతూ ఉన్నాడు. చూస్తున్నారా? లేవండి రా లేవండి. ఇగో చూస్తున్నారు వీళ్ళు చూడండి, ఒకరి చేతిలో ఒకరు పట్టుకొని స్పీకర్ ముందు నిరసన తెలియజేయడం. అసలు అక్కడ ఏం జరిగిందని నిరసన తెలియజేస్తున్నారండి? ఎలక్షన్స్ అయ్యాయి, ఫ్రెష్గా లోక్సభ ఏర్పడింది కొత్త ఎంపీలతో, చక్కగా డిస్కషన్ అండ్ డిబేట్ పెట్టొచ్చు కదా. ఎట్లా రెచ్చగొడుతున్నాడు చూడండి. లేచి నిలబడి చూడండి చూడండి, ఇగో వెనక్కి తిరిగి మరి అరవండ్రా, లోపలికి వెళ్ళండి, దూసుకెళ్ళండి, ముందురా నువ్వు ముందురా అరువు అని చెప్పి రాహుల్ గాంధీనే గమనించండి.
గమనించండి ఎట్లా రెచ్చగొడుతున్నాడో చూడండి. మీరు ఫస్ట్ నుంచి కూడా ఒకసారి చూడండి. మీకు ఇగో చూడండి, ఆ చెయ్యి చూడండి రాహుల్ గాంధీది, లే లే పో పో అంటాడు. ఆ హ్యాండ్ చూడండి, నువ్వు ఆ వేలు చూపించి మరి వెళ్ళు, అగో నువ్వు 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 వేల్లోకి వెళ్ళు, ఎవరెవరు వెళ్ళాలో చూపిస్తున్నాడు. అగో వన్ టూ ఏ ఏ ఎంపీలు వెళ్ళాలి, అగో ఇగో ఈయనను పంపించాడు. వీళ్ళు వచ్చి ఇగో లాగుతున్నాడు ఈయన, గమనిస్తున్నారా? దా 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 వెల్లోకి రండి అని చెప్పి ఇక్కడ ముగ్గురు నలుగురిని పిలిచి ఇప్పుడు వీళ్ళు చేతులు కట్టుకొని గోల చేస్తుంటారు. ఇక్కడ రాహుల్ గాంధీ వీళ్ళని రెచ్చగొట్టి లోపలికి పంపిస్తున్నాడు. ఇదండి రాహుల్ గాంధీ ప్రతిపక్ష పార్టీ నేత, అతిపెద్ద ప్రజాస్వామ్యమైన భారతదేశాన్ని ఎంత కించపరుస్తూ ఉన్నాడో, సభా సమయాన్ని ఎంత కించపరుస్తున్నాడో మీరు గమనించవచ్చు. చూశారు కదా. ఇప్పుడు నరేంద్ర మోదీ గారి మానవత్వం మనం చూద్దాం. నెక్స్ట్ వీడియోలోకి వెళదాం. నెక్స్ట్ వీడియో కూడా ఈ షెహజాద్ జైహింద్ అని పోస్ట్ చేశారు. టూ కాంట్రాస్టింగ్ వీడియోస్ మీకు సేమ్ లోక్సభలో కనిపిస్తాయి దాదాపుగా. చూడండి ఒకసారి మోదీ గారిని గమనించండి. వాల్యూమ్ కొంచెం తగ్గిద్దాం. ఇగో మోదీ గారికి ఆయన నీళ్లు తీసుకొచ్చి ఇచ్చారు. కొంచెం మ్యాక్సిమైజ్ చేద్దాం, కొంచెం మ్యాక్సిమైజ్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, మోదీ గారు పేపర్స్ అన్నీ సర్దుకుంటూ ఉన్నారు. వెనక కిషన్ రెడ్డి గారు ఉన్నారు. మంగళవారం స్పీచ్. నరేంద్ర మోదీ గారు మాట్లాడుతున్నారు, అలసిపోయి ఉంటారు కదా అని చెప్పి మధ్యలో నీళ్లు తీసుకొచ్చి ఇచ్చారు ఒకరు. కానీ మోదీ గారు చూసారా, ముందు ఈ విపక్ష సభ్యులు మోదీ గారు ముందు కూర్చున్నది ఒక ఆయన అడుగుతున్నారు నీళ్లు కావాలా అంటే వద్దులేండి సార్ అని చెప్పి ఆయన అన్నారు. పక్కనున్న ఇంకో విపక్ష ఎంపీ మంచినీళ్ళు తీసుకొని తాగారు. నరేంద్ర మోదీ గారు ఏం చేశారంటే నీళ్లు అందించారు వాళ్ళకి, మాట్లాడి మాట్లాడి అలసిపోయి ఉంటారు తనకు వ్యతిరేకంగా అని చెప్పి. మళ్ళీ గమనించండి ఒకసారి, నీళ్ళు తీసుకొచ్చి ఇస్తున్నారు. వెనక కిషన్ రెడ్డి గారు చిరునవ్వుతో చూస్తున్నారు. ఇగో వీళ్ళందరూ కూడా విపక్ష సభ్యులండి. ఫస్ట్ ఆయన పిలిచి అడిగారు, అయితే సున్నితంగా వద్దు సార్ వద్దు వద్దు అని చెప్పి ఆయన అన్నారనమాట. నమస్కారం వద్దు సార్ అన్నారు. అంటే నీళ్లు అవసరం లేదు ఆయనకు వద్దన్నారు. ఆ పక్కనున్న వ్యక్తికి ఇస్తే ఆయన తీసుకొని తాగారు. ఆ తర్వాత నరేంద్ర మోదీ గారు తనకిచ్చినటువంటి గ్లాస్ నీళ్ళు ఆయన తాగారు. రెండు గ్లాసుల నీళ్లుంటే, అంటే మోదీ గారి దగ్గర ఆల్రెడీ నీళ్లు ఉన్నాయి, ఎందుకులే వేరే వాళ్ళకి ఇవ్వచ్చు కదా అని చెప్పి ఇప్పుడు తెచ్చినటువంటి నీటిని విపక్ష సభ్యుల్లో ఉన్నటువంటి వ్యక్తులకు అందించారు. సో ఇప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, నరేంద్ర మోదీ గారికి వ్యతిరేకంగా అరుస్తున్నారు, కేకలు పెడుతున్నారు. మీరు చూస్తే అసలు సభ కూడా సజావుగా సాగనివ్వడం లేదు, గోల గోల చేస్తున్నారు చప్పట్లు కొడుతూ. అయినా సరే వాళ్ళకు నాయన అలసిపోయి ఉంటారు, తిట్టి తిట్టి నీళ్లు తాగండి, నీళ్లు తాగి ఆ తర్వాత మీ తిట్లు కంటిన్యూ చేయండి, అరవండి అన్నట్టు నరేంద్ర మోదీ గారి మానవత్వం ఉన్నది.
ఎందుకు నాకు ఆ గ్లాస్ని, ఆల్రెడీ నా దగ్గర సగం గ్లాసు నీళ్లు ఉన్నాయి, అవి తాగొచ్చు కదా అని చెప్పి ఎదుటి వాళ్లకు, విపక్ష పార్టీ సభ్యులకు ఇచ్చినటువంటి లక్షణం నరేంద్ర మోదీ గారిలో మనకు కనిపిస్తోంది. చూస్తున్నారు కదా. అదే రాహుల్ గాంధీకి సంబంధించి మనం గమనించాం, ఏ స్థాయిలో రెచ్చగొట్టాడో మీరు గమనించాం. ఇక చూడండి, రాహుల్ గాంధీనే మీరు గమనించండి, ఆ చేతులు గమనించండి. కొంచెం వాల్యూమ్ తగ్గించి మాట్లాడదాం ఇది. సో ఇదండి మన భారతదేశంలో జరుగుతోంది. రాబోయే ఐదు సంవత్సరాల కాలం అతి భయంకరంగా ఉండబోతోంది. ఎవరికి అతి భయంకరంగా ఉండబోతోంది? మోదీ గారికా, నరేంద్ర మోదీ గారికా, బీజేపీకా? కాదు కాదు కాదు. చాలామంది మోదీ గారికి భయంకరంగా ఉంటుంది, బీజేపీకి ఏదో అయిపోతుంది అనుకుంటారు. ఏమీ కాదు, ప్రజలకు అండి సమస్య. వీళ్ళు ఇట్లా తొంభై తొమ్మిది సీట్లు వచ్చేసరికి ఐదు వందల నలభై మూడుకు ఇంత రెచ్చిపోతూ, రాహుల్ గాంధీ చూడండి, అసలు ఇంకా ఐదు సంవత్సరాల కాలం ఉందండి వీళ్ళకి మాట్లాడడానికి. ప్రశాంతంగా కూర్చోవచ్చు, మాట్లాడచ్చు. సభ జరగకుండా ఎట్లా రెచ్చగొడుతూ ఉన్నారు, జనాలను ఎట్లా రెచ్చగొడుతూ ఉన్నారు అన్నది స్పష్టంగా మనకి ఇక్కడ ఏమర్థమవుతుందంటే, ఇదొక సంకేతం, ఒక ప్రమాదకరమైన సంకేతం. సభ లోపలే మన కళ్ళ ముందే ఈ స్థాయిలో రాహుల్ గాంధీ విపక్ష పార్టీ ఎంపీలను రెచ్చగొట్టి వెల్లోకి వెళ్ళండి అని చెప్తున్నాడంటే, లోక్సభలో బయటికి వెళ్ళిన తర్వాత కాంగ్రెస్ ఎకోసిస్టమ్ ఏ స్థాయిలో పనిచేస్తుంది, ఎవరెవరిని ఎలా రెచ్చగొట్టి హిందూ మతానికి వ్యతిరేకంగా రెచ్చగొట్టి, భారతదేశానికి వ్యతిరేకంగా రెచ్చగొట్టి వదులుతున్నారో ఆలోచించండి. ఇప్పుడు అర్థమవుతుందా మీకు కాంగ్రెస్ పార్టీ ఎంత దుష్ట పార్టీ అన్నది? వాళ్ళు గద్దె మీద కూర్చుంటే ఒక రకంగా ఉంటుంది, వాళ్ళు ఎప్పుడైతే గద్దె దిగారో అత్యంత ప్రమాదకరంగా పరిణమిస్తారు దేశానికి అన్నట్టుగా ఉంది. గద్దె మీద కూర్చుంటే అది మరో రకమైన ప్రమాదం. చూసాం మనం పది సంవత్సరాలు ఎన్ని బాంబు దాడులు జరిగాయో. ముంబై బాంబు దాడులు జరిగితే కసబ్గాడొచ్చి పిట్టల్ని కాల్చినట్టు రోడ్ల మీద కాల్చుకుంటూ వెళితే మన వాళ్ళని తిరిగి రిటార్ట్ ఇవ్వలేనటువంటి పిరికి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మనం చూసాం. నెహ్రూ గారి కాలం నుంచి కూడా మొదలైందండి. నిన్ననే మేమేదో టాపిక్ వస్తే మాట్లాడుకుంటున్నాం. నెహ్రూ గారు వరుసగా ఏం చేశారంటే ముస్లిమ్స్ని విద్యాశాఖ మంత్రులుగా కూర్చోబెట్టి కేంద్రంలో మనకు కావాల్సిన చరిత్ర, మనం చదవాల్సిన చరిత్రను మొత్తం లేపేసి పోర్చుగీస్ వాడి చరిత్ర, ఫ్రెంచ్ వాడి చరిత్ర, డచ్ వాడి చరిత్ర, బ్రిటిష్ వాడి చరిత్ర, మొఘలాయిల చరిత్ర ఇవన్నీ మన చేత చదివించారు. డల్హౌసీ రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని అమలు చేశాను, ఫలానా వాడు సతీ సహగమనాన్ని రద్దు చేశాను, వీడొచ్చి బాల్య వివాహాన్ని రద్దు చేశాను, రైలు మార్గం వేశారు, రోడ్డు మార్గం వేశారు అని చెప్పి పనికిమాలిన చెత్తంతా తీసుకొచ్చి మన చరిత్ర పుస్తకాలలో పెట్టారు.
అసలు సిసలు నాయకులను మనం మర్చిపోయేలా చేశారు. ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మత మార్పిళ్లను ప్రోత్సహించడం, మైనారిటీ బుజ్జగింపు కోసం ముస్లింలను దువ్వడం, ఎన్ని దుర్మార్గాలు చేయాలన్నీ చేశారు. ఇప్పుడు తొంభై తొమ్మిది సీట్లు కాంగ్రెస్కి వచ్చేసరికి అంటే ఏ స్థాయిలో రెచ్చిపోతున్నారు అన్నది మనకిప్పుడు అర్థం అవుతోంది. సో నరేంద్ర మోదీ గారి మానవత్వం ఏ స్థాయిలో ఉందో, రాహుల్ గాంధీ పోకడ ఏ స్థాయిలో ఉందో మీరు చూడొచ్చు. బయట కాంగ్రెస్ ఎకోసిస్టమ్ ఏ స్థాయిలో రెచ్చగొడుతుందో మీరు గమనించండి. విద్యార్థులను ఇదంతా కూడా అండి కమ్యూనిస్టుల యొక్క విధానం. కమ్యూనిస్టులతో రాసుకొని పూసుకొని తిరుగుతున్నాడు కదా రాహుల్ గాంధీ, వాళ్ళ విధానం అన్నమాట. ఎర్రచొక్కాగాళ్ళ విధానం బాగా రెచ్చగొట్టి వదలడము, ఇప్పుడు హిందూ మతం మీద ఏవో కొన్ని వ్యాఖ్యలు చేసి వదలడము, దాని మీద ఇతరులు ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ కూర్చోవడము, ఆ ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చే స్థాయిలోకి తీసుకెళ్లడం. ఇప్పుడు మీకు సినిమాలలో అదే జరుగుతుంది. ఇప్పుడు కమ్యూనిస్టులు వీళ్ళందరూ వేసుకున్నటువంటి వ్యూహం ఏంటంటే సినిమాల ద్వారా ఇప్పుడు ఒక చర్చ పెట్టి వదులుతారు. ఇప్పుడు మీరు గమనించారా, చాలామంది ఇప్పుడు ఆధ్యాత్మికవేత్తలు ఎవరు, ఇప్పుడు మేము కూడా ఒకటి రెండు వీడియోస్, పాత వీడియోస్ నేను పబ్లిష్ చేసింది నిజానికి, కర్ణుడు గొప్పనా అర్జునుడు గొప్పనా, ఇట్లాంటి చర్చ ఇలాంటి వాదన వైపు తీసుకెళ్లారు. మీరు గమనించారా? ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకపోతే ఒక తలనొప్పి, ఎక్స్ప్లెనేషన్ ఇస్తే ఒక తలనొప్పి. అసలు ఆ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సినటువంటి దరిద్రమే పట్టకూడదండి. అసలు అర్జునుడితో మనం కర్ణుడిని అసలు పోల్చనే కూడదు. అర్జునుడు అంత గొప్పవాడు, భగవద్గీత విన్నటువంటి వాడు. ఆ పోల్చే డైరెక్షన్లోకి తీసుకెళ్లడం వల్లనే ఒక ఈక్వల్ స్థానాన్ని ఇచ్చే ప్రయత్నం చేయడం. ఇప్పుడు రాహుల్ గాంధీని నరేంద్ర మోదీ గారిని మనము పోలుస్తూ వీడియో పెట్టామనుకోండి, అది అసహ్యంగా అనిపిస్తుంది. ఎందుకంటే రాహుల్ గాంధీ అసలు నరేంద్ర మోదీ గారి లెవెల్కి అసలు తగడాయన. ఛాయ్ అమ్ముకొని వచ్చినటువంటి వెనుకబడిన కులాలకు చెందినటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ గారు. అణువణువున భారతీయ సనాతన ధర్మాన్ని నింపుకున్న వ్యక్తి నరేంద్ర మోదీ గారు. పక్కనున్న పాకిస్తాన్ వాడు మన భారతదేశం మీదకి వచ్చి దాడి చేస్తే సర్జికల్ స్ట్రైక్స్ చేసి రిటార్ట్ ఇచ్చిన దమ్మున్న వ్యక్తి మోదీ గారు. ఒకే సమయంలో రష్యాతోనూ అమెరికాతోనూ అత్యంత క్లోజ్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయగలిగినటువంటి దౌత్యాన్ని నడిపిన చాణక్యుడు మోదీ గారు. గొప్ప గొప్ప లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి మోదీ గారు. అసలు కంపేర్ కూడా చేయలేం మనం రాహుల్ గాంధీకి మోదీ గారికి, హస్తిమసకాంతరం తేడా ఉంది. కానీ వీళ్ళిద్దరిని పోల్చే లెవెల్కి తీసుకొచ్చే ప్రయత్నం మీడియా ఇవన్నీ కూడా చేస్తాయి. ఇదంతా అండి సబ్లిమినల్ మెసేజింగ్. సినిమాల ద్వారానేమో పురాణాల మీద వాటి మీద విషం చిమ్మడం, వీళ్ళేమో ఈ పని చేయడం. మోదీ గారిని పదే పదే డిక్టేటరు నియంత అని చెప్పి వంద సార్లు వెయ్యి సార్లు లక్ష సార్లు పత్రికలలో హెడ్డింగులు పెట్టి విదేశాలలో ఉన్నటువంటి భారతదేశానికి వ్యతిరేకంగా పనిచేసే యూట్యూబ్ ఛానల్స్ లోపల హెడ్డింగులు పెట్టి నిరంతరం అండి ఒక ప్రొపగాండా నరేంద్ర మోదీ గారి మీద తయారు చేస్తున్నారు. ఎందుకంటే మోదీ గారిని ఎలక్షన్స్లో ఢీకొట్టడం కష్టం అవుతోంది.
ఓట్లతో ఢీ కొట్టడం కష్టం అవుతుంది. If you are if you are unable to convince then confuse అని ఉండనే ఉంది. If you are unable to convince then confuse అంటే నువ్వు అవతలి వ్యక్తిని కన్విన్స్ చేయలేకపోతే, ఒక విషయాన్ని చెప్పి ఒప్పించలేకపోతే వాడి మెదడులో రకరకాల విషబీజాలు నాటి వాడిని కన్ఫ్యూజ్ చేసి పడేసి, ఇదన్నమాట జరుగుతోంది. సో అత్యంత ప్రమాదకరమైన పరిస్థితులు మనం చూడబోతూ ఉన్నామండి. భారతీయ జనతా పార్టీకి మోదీ గారికి ఏమీ కాదు. ఒకవేళ ఓడిపోయారనుకోండి ఏం చేస్తారు? ఒక ప్రతిపక్షంలో వెళ్ళి కూర్చుంటారు. కానీ సమస్య భారతదేశానికి వస్తుంది. ఎట్లా రెచ్చగొడుతున్నాడు చూడండి, లోక్సభలో రెచ్చగొడుతూ ఉన్నాడు. వెళ్ళండి రా, వెళ్ళండి, ఏం చేస్తున్నారు అని చెప్పి. విద్యార్థులను ఏ స్థాయిలో రెచ్చగొడతాడో ఆలోచించండి. కమ్యూనిస్టులను ఏ స్థాయిలో వాడుకుంటున్నాడో ఆలోచించండి. భారతదేశ వ్యతిరేక శక్తులు చాలా ఉన్నాయి మధ్యాసియాలో, వాటిని ఏ విధంగా వాడుకుంటాడో ఆలోచించండి. పాశ్చాత్య దేశాలలో భారతదేశ వ్యతిరేక శక్తులు ఉన్నాయి. న్యూయార్క్ టైమ్స్ లాంటి పత్రికలు ఉన్నాయి, అందులో పనిచేసే జర్నలిస్టులు ఉన్నారు. మన భారతీయ జర్నలిస్టులే బంగారాలు. ఎంఏ మాస్ కమ్యూనికేషన్స్ చేయడము, ఇట్లా పెద్ద పెద్ద పత్రికలలో స్థానం సంపాదించడం, వాళ్ళని ఏ స్థాయిలో వాడుకొని భారతదేశానికి వ్యతిరేకంగా రెచ్చగొడతాడో చూడండి. మోదీ గారికి వ్యతిరేకంగా రెచ్చగొట్టాలన్నటువంటి ప్రయత్నం, మోదీ గారిని దింపి తాను గది మీదకి కూర్చోవాలని చెప్పి చూస్తున్నారండి విపక్ష పార్టీ సభ్యులు. ఇదండి మన భారతదేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితి. అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని ఎవరండి అవమానిస్తున్నది? వీళ్ళు అవమానిస్తున్నారు. రాజ్యాంగంలో ఏం రాశారు? వెల్లోకి దూసుకెళ్ళండి, స్పీకర్ మీద ఎగబడండి, ఇది రాయలేదు కదా. వాజ్పేయి గారండి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంత చక్కగా కూర్చునేవాళ్ళండి, ఎంత చక్కగా ఆన్సర్ ఇచ్చేవారండి వాజ్పేయి గారు. ఆలోచించండి, ప్రతిపక్షం అంటే ఎలా ఉండాలి? భారతీయ జనతా పార్టీ లాగా ఉండాలి. ఒక వాజ్పేయి గారు, ఒక అద్వానీ గారు ఎంత చక్కగా అండి. అసలు వాజ్పేయి గారు ఆ ప్రతిపక్ష ఆ నేతగా ఉన్నప్పుడు ఎంత చక్కగా నడిపించేవారు. ఆ తర్వాత అద్వానీ గారు ఉన్నారు, చక్కగా ఉండేది సభ. మోదీ గారు ఉన్నా సరే అండి విపక్షంలో చాలా చక్కగా నడపగలిగే సామర్థ్యం మోదీ గారికి ఉంటుంది అని అర్థమవుతోంది. కానీ దైవం అలా కోరుకోలేదు. నరేంద్ర మోదీ గారికి వరుసగా అండి నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు గుజరాత్ రాష్ట్రానికి. ఆ తర్వాత వరుసగా మూడు సార్లు భారతదేశానికి ప్రధానమంత్రిగా. ఇప్పుడు ఆలోచించండి అయ్యా ఎవరు డిక్టేటర్ అని. ఇది బాగా వైరల్ అయిందండి, అందుకే మీకు చూపిద్దామని చెప్పి ఈ వీడియో మీద ఒక విశ్లేషణలాగా చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా రాశాడు ఈయన pic one, L O P Rahul Gandhi himself encouraging M Ps to break rules and jump in the well and disturb P M speech from very beginning. ఇదంతా ప్రధానమంత్రి గారు ఉపన్యాసం ఇస్తున్నటువంటి సమయంలో జరిగినటువంటి రచ్చ. Pic two, P M Modi offers water even to a protesting M P who is heckling him. Who is the dictator? Does Rahul even deserve to be L O P అని చెప్పి చాలా చక్కగా ఇలా ట్వీట్ పెట్టారు. ఈరోజు రాజ్యసభది కూడా అయ్యిందండి. రాజ్యసభ నుంచి విపక్ష సభ్యులు వాకౌట్ చేసి బయటికి వెళ్ళడం, ఎంత అద్భుతమైనటువంటి చర్చలు అవన్నీ జరిగాయి రాజ్యసభలో. సుధామూర్తి గారు కానీ చాలా చక్కగా మాట్లాడారు. మోదీ గారు మాట్లాడడానికి వస్తే విపక్ష సభ్యులు వాకౌట్ చేసి వెళ్ళడం. మోదీ గారు ఏం పాపం చేశారండి? మోదీ గారు అంటరాని వారు అయిపోయారా చెప్పండి? ఈరోజు భారతదేశంలో అంటరానితనం ఉందనుకోండి, అదే నేరం. అంటరానితనమే నేరం, అన్టచబిలిటీ అనేదే ఒక నేరం. మరి మోదీ గారు ఎట్లా అన్టచబుల్ అయ్యారు? భారతదేశ ప్రధాని, రెండు వందల నలభై ఎంపీ సీట్లు సాధించినటువంటి భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి వ్యక్తి ఎలా అండి అన్టచబుల్ అయ్యారు? రాజ్యసభలో మాట్లాడుతుంటే బయటికి వెళ్తున్నారు. ఇటువంటి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేశారండి. తెలంగాణ వాసులకైతే ఒక పెద్ద దండం నాయన. బీఆర్ఎస్ పార్టీని ఇంట్లో కూర్చోబెట్టడానికి కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చి నెత్తినెక్కించుకున్నారు. ఒక ఆక్సిజన్ ఇచ్చినట్టు అయింది తెలంగాణలో కాంగ్రెస్కు. అనుభవించండి. అది విషయం. ధన్యవాదాలు.